నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ శరవణ భవాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్కి వచ్చేసింది. సో లాస్ట్ నెల మనకి ఈ నెలలో మనకి కొన్ని గ్రహాలు మారుతున్నాయి, చిన్న చిన్న గ్రహాలు. వాటి యొక్క గ్రహ సంచారం ఎలా ఉంది, వాటి యొక్క ట్రాన్సిట్ ఎఫెక్ట్స్ మనకి ద్వాదశ రాశుల పైన ఎలా ఉండబోతుందో మనము క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజెంట్ గోచారం ఎలా ఉంది, గ్రహాల యొక్క సంచారణ ఆకాశంలో. ఓకేనా? సో ఇప్పుడు మనకి రవి చూసుకుంటే డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. డిసెంబర్ 15వ తారీఖు రాత్రి 10:15 ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారము ఆయన ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారు. బుధుడు వక్రిగతిలో ఉండి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది జ్యేష్ఠ నక్షత్రంలో. అక్కడ గంధాంట డిగ్రీస్లో ఉంటారనమాట బుధుడు ఈ డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా. ఆ డిసెంబర్ 15వ తారీఖు నుంచి మంత్ ఎండింగ్ వరకు కూడా బుధుడు వృశ్చిక రాశిలోనే ఉంటారు. అండ్ మనకి శుక్రుడు వచ్చేసి డిసెంబర్ 2వ తారీఖు వరకు ధనుసు రాశిలో ఉండి తర్వాత మనకి మకర రాశిలోకి ట్రాన్సిట్ జరగడం చూస్తాము. దాని తర్వాత నెలాఖరికి కుంభరాశిలోకి ఎంటర్ అవుతారనమాట శుక్రుడు. గురుడు చూసుకుంటే వృషభ రాశిలో వక్రిగతిలో ఉండి రోహిణి నక్షత్రంలోనే ట్రాన్సిట్ చేస్తారు ఈ సంవత్సరం ఎండింగ్ వరకు కూడా. తర్వాత శనికి వస్తే మొన్నటి వరకు కూడా వక్రిగతిలో ఉండి ఇప్పుడు డైరెక్ట్ అయ్యారు కాబట్టి శతభిష నక్షత్రంలో ట్రాన్సిట్ జరుగుతుంది కుంభరాశిలో. తర్వాత డిసెంబర్ నెలాఖరికి ఆయన పూర్వభాద్ర నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరుగుతుంది. రాహు వచ్చేసి మనకి ఉత్తరభాద్ర నక్షత్రం మీనరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది. కేతు ఉత్తర ఫాల్గుని నక్షత్రం సింహరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది ఈ నెలాఖరి వరకు. ఇలాంటి పరిస్థితి గ్రహ గోచారం చూసుకుంటే దాంతోపాటు కుజుడు వక్రిగతిలోకి ట్రాన్సిట్ అవుతారనమాట. ఆల్రెడీ కర్కాటక రాశిలో నీచ స్థానంలో ఉన్నారు. అక్కడి నుంచి కుజుడు ఇప్పుడు డిసెంబర్ 7వ తారీఖున వక్రి అవుతారు, అంటే నీచలో వక్రి అనమాట. సో మనకి ప్రజెంట్గా ఇప్పుడు ఉన్న గ్రహగతులలో 3 గ్రహాలు వక్రిగతిలో ఉన్నాయి. సో ఈ 3 గ్రహాలు వక్రిగతిలో ఉన్నప్పుడు కొద్దిగా మనకి రెగ్యులర్గా మనం ఏదైతే చేస్తూ ఉంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా మనము ప్లాన్ చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ ప్రజెంట్ గ్రహ గోచార రీత్యా మనం చూసుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతుంది, వాళ్ళ మ్యారేజ్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, లేకపోతే హెల్త్ పరంగా, కెరియర్ పరంగా ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయో మనము క్లుప్తంగా తెలుసుకుందాము. కన్యారాశి వాళ్ళకి డిసెంబర్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందామండి. లగ్నంలో కేతు సంచారము, సప్తమంలో రాహు సంచారం జరుగుతుంది. షష్టంలో శని సంచారము, తృతీయ స్థానంలో మనకి వీళ్ళకి రవి ఇంకా బుధుడు వక్రిగతిలో సంచారం జరగడము, చతుర్థంలో శుక్రుడు సంచారము డిసెంబర్ 2వ తారీఖు వరకు, తర్వాత పంచమంలోకి సంచారం జరుగుతుంది. గురు వచ్చేసి వీళ్ళకి భాగ్యస్థానంలో రెట్రోలో సంచారము అండ్ కుజుడు వచ్చేసి లాభస్థానంలో రెట్రోలో సంచారం జరుగుతూ ఉందన్నమాట. సో ఇలాంటి గ్రహగతులను చూసుకుంటే ఏంటంటే ఈ నెల వీళ్ళకి శని మంచి రిజల్ట్స్ ఇచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. కెరియర్లో వీళ్ళకి మంచి గుర్తింపు రావడము, కెరియర్కి సంబంధించి వీళ్ళు ఎక్కువ శ్రమించడము, ఆఫీస్ సంబంధించి అంటే ఎక్కువ వర్క్ ఇచ్చినా సరే వీళ్ళు ఆ వర్క్ని టైం డెడ్ లైన్స్ని ఫేవరబుల్గా చూసుకొని వీళ్ళు ఆ రకంగా ప్లానింగ్ చేసుకొని ఆ డెడ్ లైన్స్ని రీచ్ అయ్యేలాగా వీళ్ళు వర్కౌట్ చేసుకోవడము మనకి ఈ నెల శని యొక్క బ్లెస్సింగ్స్ వీళ్ళకి బాగున్నాయన్నమాట. గురుడు భాగ్యస్థానంలో సంచారము వక్రిగతిలో ఉండి కన్యారాశి కన్యాలగ్నం వాళ్ళకి ఏంటంటే ఎవరైనా ఏదైనా కొత్త విద్య నేర్చుకోవాలనుకుంటే, వాళ్ళ కెరియర్కి సంబంధించి ఏదైనా స్కిల్ సెట్స్ అప్గ్రేడ్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ నెలలో కూడా మంచి ప్రయత్నాలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. శని బ్లెస్సింగ్స్ ఉంటాయి, అదే మాదిరిగా గురు యొక్క బ్లెస్సింగ్స్ కూడా మనకి పుష్కలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా లాంగ్ టర్మ్ కోర్సెస్లోకి ఏదైనా ప్లానింగ్ చేసుకోవాలి, లేకపోతే ఉద్యోగరీత్యా కెరియర్ ఇంప్రూవ్మెంట్ కోసం ఏదైనా సర్టిఫికేషన్స్ చేయాలి అని అనుకున్న వాళ్ళకు కూడా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. తృతీయంలో ఉన్న రవి 15వ తారీఖు తర్వాత చతుర్థ స్థానంలో సంచారం కూడా ఏంటంటే కొద్దిపాటిగా గృహ వాతావరణంలో వీళ్ళ కొద్దిగా ఈగో ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉందన్నమాట. సో ఆ ఈగో వల్ల వీళ్ళు కొద్దిగా డిస్టర్బ్ అయ్యే మాటలు మాట్లాడడము, ఫ్యామిలీలో రిలేషన్షిప్స్కి పరంగా కొద్దిగా ఆచితూచిగా మాట్లాడకుండా ఈగోని ప్రదర్శించేసరికి కొద్దిగా రిలేషన్షిప్లో కొంచెం ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఈగోలకి వెళ్లకుండా ప్రతి ఒక్కరిని క్రిటిసైజ్ చేయకుండా, ఎందుకంటే కన్యరాశి వాళ్ళకు ఒక అలవాటు ఉంటుందన్నమాట, ఎదుటి వాళ్ళని చాలా తొందరగా క్రిటిసైజ్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళు చాలా పర్ఫెక్ట్గా ఉండే ప్లానింగ్ చేస్తారనమాట. అది ఏ విషయంలోనైనా సరే, అది పర్సనల్ మ్యాటర్స్ అవ్వచ్చు, ప్రొఫెషనల్ మ్యాటర్స్ అవ్వచ్చు. కాబట్టి ఆ పర్ఫెక్షన్ కోరుకున్నప్పుడు అందరి దగ్గర నుంచి ఆ పర్ఫెక్షన్ రాదు. కాబట్టి అలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా వీలైనంత మట్టుకు గృహ వాతావరణంలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. శుక్రుడు వచ్చేసి మీకు డిసెంబర్ 2వ తారీఖున పంచమ స్థానంలో సంచారం జరగడం ఏంటంటే పిల్లల పట్ల మీరు కొద్దిగా మంచి ఎంజాయ్మెంట్ చేసే టైం మీకు ఫేవరబుల్గా ఉంటుంది. అంటే పిల్లల వల్ల మీరు కొద్దిగా హ్యాపీనెస్ పొందే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అండ్ అదే కాకుండా ఎవరైనా కన్యారాశి వాళ్ళు కనుక లాంగ్ టర్మ్ నుంచి పిల్లల కోసం ప్లానింగ్ ఎవరైనా చేస్తూ ఉన్నట్టు కనుక ఉంటే వీళ్ళకి ఏమవుతుందంటే ఈ నెలలో మంచి ఫేవరబుల్ రిజల్ట్స్, అంటే కన్సీవ్ అవ్వడానికి ఒక పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే రెండు గురువులు కూడా పంచమం అండ్ భాగ్యంలో ట్రాన్సిట్ జరగడము ఇది మంచి బ్లెస్సింగ్స్ అన్నమాట. ఒక మంచి పూర్వపుణ్యము యాక్టివేట్ అవ్వడానికి మంచి ఛాన్స్ ఈ నెల మనకి కన్యారాశి వాళ్ళకి కనిపిస్తుంది. ఇదివరకు ఎవరైనా సరే ఎక్కడన్నా డబ్బులు ఇచ్చేసి ఇరుక్కుపోయి ఉంటే కనుక ఈ నెలలో వీళ్ళకి డబ్బులు రిటర్న్ రావడానికి కూడా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్గా చెప్పుకోవచ్చు. కాకపోతే లాభస్థానంలో కుజుడు వక్రిగతిలో ఉండి నీచలో ఉండడం ఏంటంటే ఏదైనా షార్ట్ టర్మ్ ప్లానింగ్స్ ఏమైనా చేసుకుని లేకపోతే షార్ట్ డిస్టెన్సెస్ ఏమైనా ట్రావెలింగ్ చేయాలి అని అనుకున్నప్పుడు ఉంటే కనుక దానికి సంబంధించి కొద్దిపాటిగా వీళ్ళకి డిసప్పాయింట్మెంట్స్ కనిపిస్తున్నాయి. అంటే వీళ్ళు అనుకున్నది ఒకటి, వీళ్ళకి అయ్యేది ఒకటి, ఆ కోరిక నెరవేరట్లేదు అనే ఒక దాఖలాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. హెల్త్ పరంగా చూసుకుంటే కేతు లగ్నంలో ఉండడము, వీళ్ళకి ఒక రకమైన కన్ఫ్యూజన్లో ఉండడము, ఒకటికి 10 సార్లు ఏదైనా ప్రయత్నం చేసేసరికి ఏంటంటే ఫిజికల్గా డ్రైన్ అయిపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆపోజిట్లో రాహు ఉన్నారు కాబట్టి బిజినెస్ ఎవరైనా పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తూ ఉంటే కనుక మీ పార్ట్నర్స్ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఆర్థిక లావాదేవీలు ఏవైనా బిజినెస్ పార్ట్నర్స్ తోటి కనుక డీల్ చేసుకుంటే కనుక ఫైనాన్షియల్ మ్యాటర్స్కి వచ్చేసరికి అది మీరు ఎక్కువ ఫోకస్ పెట్టుకోండి. కంప్లీట్గా వాళ్ళపైన డిపెండ్ అవ్వకుండా మీ కంట్రోల్లో కూడా కొన్ని పెట్టుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. ఎందువల్ల అంటే రాహు సప్తమంలో ఉన్నప్పుడు ఏంటంటే ఆపోజిట్ పర్సన్స్ మిమ్మల్ని చీట్ చేసే పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అంతా అయిపోయిన తర్వాత మనము ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయలేకపోతే మీరు ఇబ్బంది పాలు అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి 100% వాళ్ళపైన డిపెండ్ కాకుండా మీ స్వతహాగా కూడా కొద్దిగా చూసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. ఎవరైనా ల్యాండెడ్ ప్రాపర్టీస్ లేకపోతే ఇల్లు కొనడము, లేకపోతే భూములు కొనుక్కోవడము ఇలాంటివి ఏవైనా చేయాలనుకుంటే కనుక ఈ నెల కూడా కొద్దిగా వాయిదా వేసుకుంటే కనుక బెటర్ రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే నీచలో ఉన్న కుజుడు అందులో రెట్రోలో ఉంటారు కాబట్టి, భూమి కారకుడు కాబట్టి, అందులో మళ్ళీ చతుర్థంలో మనకి 15వ తారీఖు తర్వాత రవి సంచారం జరుగుతుంది కాబట్టి కొద్దిగా గవర్నమెంట్కి రిలేటెడ్ ఏదైనా లిటిగేషన్స్ ఇట్లాంటివి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం ఒక నెల రోజులు వెయిట్ చేసి తర్వాత ప్లానింగ్ చేసుకుంటే బాగుంటుంది. హెల్త్ పరంగా చూసుకుంటే కనుక మెంటల్ హెల్త్ కొద్దిగా కేర్ఫుల్గా ఉండేలాగా చూసుకోండి. ఎక్కువ ఓవర్ వర్క్ చేయడం వల్ల కూడా మీరు ఫిజికల్గా డ్రైన్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి కొద్దిగా స్కిన్ ఇన్ఫెక్షన్స్, అంటే ఏదైనా ఇన్ఫెక్షన్స్ రావడము, లేకపోతే సడన్గా డాండ్రఫ్ ఎక్కువ అయిపోవడము ఇట్లాంటివి, దానివల్ల మనకి కొద్దిగా హెల్త్ పరంగా మనకి మానసికంగా ఒత్తిడి పెరగడము, నర్వస్ సిస్టంలో కూడా కొద్దిగా ఒత్తిడి పెరగడం అనేది మనకి కనిపిస్తుంది. కాబట్టి ఆ కోణంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి. ఇంకా బెటర్ రిజల్ట్స్ మీకు కావాలి అని అనుకుంటే కనుక ప్రతి గురువారం రోజు గురువుకి దగ్గరలో ఉన్న శివాలయంలో కానీ లేకపోతే వైష్ణవాలయంలో కానీ నవగ్రహాలు ఉంటే కనుక గురువు బ్లెస్సింగ్స్ కోసము 16 ప్రదక్షిణాలు గురువుకి తిరగడం మాత్రం చెప్పదగిన సూచన. అండ్ అది కాకుండా గణపతి ఆరాధన కూడా మీరు రెగ్యులర్గా చేసుకుంటే కూడా మీకు లగ్నంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి ఎవరైనా సరే జాబ్స్ పోయిన వాళ్ళు, ఎవరైనా సడన్గా జాబ్ పోయిన వాళ్ళు ఉంటే కనుక జాబ్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల మీకు విఘ్నాలు తొలగి తొందరలో మీకు ఒక మంచి జాబ్ ఆపర్చునిటీ వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. శుక్రుడు మనకి పంచమ స్థానంలో ట్రాన్సిట్ అయిన తర్వాత డిసెంబర్ 2వ తారీఖున కాబట్టి గణపతి ఆరాధన కూడా రెగ్యులర్గా చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా బెటర్ రిజల్ట్స్ కావాలనుకుంటే మీ జన్మజాతకాన్ని మీ దగ్గరలో ఉన్న జ్యోతిష్యులతోటి విశ్లేషణ చేయించుకోండి. నమస్తే.